లోక్సభ ఎన్నికల్లో అధిక స్థానాలు గెలిచి మళ్లీ పట్టు నిలుపుకోవడమే లక్ష్యంగా ప్రచార బరిలో భారాస తీవ్రంగా శ్రమిస్తోంది. ఆ పార్టీ అభ్యర్థులు, నేతలు సమావేశాలు, రోడ్ షోలతో జనంలోకి వెళ్తున్నారు. కాంగ్రెస్, భాజపా ప్రభుత్వాలపై విమర్శలు చేస్తూ భారాస హయాంలో చేపట్టిన కార్యక్రమాల్ని వివరిస్తూ ఓట్లు అడుగుతున్నారు.
సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భారాస మరింత జోరు పెంచింది. చేవెళ్ల లోక్సభ నియోజకవర్గ సమీక్ష సమావేశంలో భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పాల్గొన్నారు. మరోసారి చేవెళ్లలో గులాబీ జెండా ఎగరడం ఖాయమన్న కేటీఆర్ 30 ఏళ్ల పాటు బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసిన కాసాని జ్ఞానేశ్వర్ గెలుపు తథ్యమని విశ్వాసం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెదక్ పర్యటనలో మరోసారి తన మూర్ఖత్వాన్ని చాటుకున్నారని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామన్న రేవంత్ రెడ్డి హామీ ఏమైందన్న హరీష్ అబద్దాలతో ప్రజల్ని మరోసారి మోసం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు.
9వ తారీఖు నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని, 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తా అని ఒక్కసారంటే మోసం చేయగలుగుతావు, కానీ ప్రతిసారి ప్రజల్ని మోసం చేయలేవు. రేవంత్ రెడ్డి గారి మోసాలు ఈ 4.5 నెలల్లో ప్రజలకు అర్థమైపోయినాయి. నువ్వు ఎన్ని కట్టుకథలు చెప్పినా, పిట్టకథలు చెప్పినా, దేవుళ్ల మీద ప్రమాణం చేసినా తెలంగాణ ప్రజలు నిన్ను నమ్మరు కాక నమ్మరు. బీజేపీకి జోడీ అయినా కేడీ అయినా అది నువ్వే మిస్టర్ రేవంత్ రెడ్డి, అది నువ్వే. అందుకే నువ్వు ఇలా ఉల్టా మా మీద వేసే ప్రయత్నం చేస్తా ఉన్నావు. అబద్ధాలకు ఆస్కార్ అవార్డు అంటూ ఏదైనా ఉంటే ఆ అవార్డు రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది.
6 గ్యారంటీల పేరుతో ప్రజల్ని కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ఆరోపించారు. సూర్యాపేట జిల్లా గరిడేపల్లి రోడ్ షోలో పాల్గొన్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్పై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లోనే తెలంగాణ ప్రజానీకానికి కరవు తెచ్చిందన్న ఆయన పొలాలు ఎండుతున్నా రైతుల్ని పట్టించుకోవడం లేదని విమర్శించారు.
ఇంత చేతగానోళ్ళు, పరిపాలన తెలవనోళ్ళు గప్పాలు కొట్టి తీసుకున్నారు ప్రభుత్వాన్ని. ఇవాళ వేరే పనులలో పడ్డారు. కేసీఆర్ ఒకటే పని. కేసీఆర్ ఏం పని చేస్తాడో మాకు అదే పని. 24 గంటలు రైతులేంది, నీళ్ళేంది, కరెంట్ ఏంది, విత్తనాలు ఏంది, ఎరువులేంది, ఏం పని చేయాలి రైతుల కొరకు? గీ పని చేసినాం, గీ మాటలు మాట్లాడినాం. మీలాగా పోలీసులను అడ్డం పెట్టుకొని రాజ్యం చేయలే.
హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో భారాస నేత దాసోజు శ్రవణ్ కాంగ్రెస్ సర్కార్పై విమర్శలు చేశారు. హనుమకొండ జిల్లా పరకాలలోని ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు రైతులకు ఆగస్టు 15లోగా రుణమాఫీ చెయ్యాలని, లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఖమ్మం జిల్లా వైరాలోని పార్టీ సమావేశంలో పాల్గొన్న భారాస ఎంపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు అబద్దపు హామీలతో కాంగ్రెస్ అధికారంలోకొచ్చిందని ఆరోపించారు.
ఈ యొక్క 4 నెలలు జరిగిన నష్టాన్ని ఇబ్బంది పడుతున్నారు. మొన్ననే ఎండిపోయినటువంటి పంటలు ఇక్కడే నేలకొండపల్లి ఇవన్నీ చూసినాం. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఎప్పుడో నేను 20 సంవత్సరాలు 25 సంవత్సరాల క్రితం నాముత్తయ్య గారు ట్యాంకర్లు పెట్టి వాటర్ తోలుతుంది. మీ దగ్గర కూడా కొన్ని ట్యాంకర్లు పెట్టినా. ఈ మధ్యన ఒకళ్ళు ఫోన్ చేసేసి, సార్ మాకు నాంబుత్తయ్య గారు వాటర్ ట్యాంకర్ పంపండి సార్ అన్నాడు. అంటే ఈ ఫోన్లో ఎవరో ఏంటో తెలియదు, ఇదేదో జనరల్గా అంటుండే అనుకున్నా. వాస్తవం ఏంటంటే తాగటానికి కూడా నీళ్లు లేని పరిస్థితి, కరెంటు కూడా కొరత చాలా పెద్ద ఎత్తున ఉన్నది. ఈ సమస్యలన్నీ కూడా మనం ప్రజల దగ్గరకు తీసుకుపోయి నా గురించి మీరు 13వ తారీఖు వరకు పనిచేయండి.
తెలంగాణ భవన్లో మాజీ మంత్రి మెహమూద్ అలీ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. మైనారిటీలకు రేవంత్ రెడ్డి ఒక్క మంత్రి పదవి కూడా ఇవ్వలేదన్న ఆయన కాంగ్రెస్ తెలంగాణకు ఎప్పుడూ అన్యాయమే చేస్తోందని ఆరోపించారు. నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గం పోతంగల్లోని రోడ్డు షోలో పాల్గొన్న మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి భావోద్వేగానికి గురయ్యారు. పేద ప్రజల కోసం మంజూరు చేసిన 2 పడక గదుల ఇళ్ల చివరి బిల్లులు ఇప్పటికీ రాలేదన్న ఆయన ఎన్నికల తర్వాత ప్రభుత్వం స్పందించకపోతే ప్రాణత్యాగానికైనా సిద్దమేనన్నారు.
మా చెల్లెళ్ళు మా అక్కలు ఇల్లు కట్టుకున్నారు, పేమెంట్ కోసం అడుగుతున్నారు. మంత్రిగా లెటర్ ఇచ్చిన, ఉత్తరం ఇచ్చిన, కానీ ఇప్పటికీ సమాధానం లేదు. కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం స్పందించకపోతే, బిల్లికపోతే నేను ప్రాణ త్యాగం చేస్తానని చెప్పేసి కూడా మనవి చేస్తా ఉన్నాను.
మిర్యాలగూడలో కేసీఆర్ బస్సు యాత్రకు సంబంధించిన ఏర్పాట్లను మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు పరిశీలించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికకు సంబంధించి భారాస అభ్యర్థి నివేదిత ఇంటింటికి తిరుగుతూ కారు గుర్తుకే ఓటెయ్యాలని అభ్యర్థిస్తున్నారు.